రైట్.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే సాధారణంగా చాలామంది చేసేది జలుబు చేసినప్పుడు కాస్త లిక్విడ్స్ తీసుకోవడం తగ్గిస్తారు.
ఓకే.
అంటే మంచినీళ్ళు తాగితే మళ్ళీ ఎక్కువ ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో.
హ్మ్.
సో లిక్విడ్స్ తీసుకోలేని పక్షాన వాళ్ళు ఏంటంటే ఫ్రూట్ జ్యూస్లు కానీ అట్లాంటివి తీసుకునేటప్పుడు కూడా వాటర్ అనేది దేన్ని కూడా రీప్లేస్ చేయలేదు. సో జలుబు చేసినప్పుడు తప్పకుండా ప్ర కాస్త గోరువెచ్చటి నీళ్ళు అనేది తీసుకోవాలి. లేని పక్షాన సూపులు ఉంటాయి.
హ్మ్. ఓకే.
సూపులు కూడా తీసుకున్నట్లయితే ఏం జరుగుతుందంటే గోరువెచ్చగా నీళ్లు తీసుకోవడం, గోరువెచ్చగా సూపులు తీసుకోవడం, లేదంటే కొన్ని కషాయాలు తీసుకోవటము, గోల్డెన్ మిల్క్ అంటే పాలల్లో ఒక చెంచాడు రెండు చెంచాలు ఆ పసుపు కలిపి అలాంటి పాలు తీసుకోవటము.
హ్మ్.
దానివల్ల ఏంటంటే మ్యూకస్ అనేది బాగా కరిగిపోయి త్వరగా బయటకు వచ్చేదానికి సులువుగా ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ మ్యూకస్ ప్లగ్స్ అన్నీ కూడా ఏంటంటే మనకి జలుబు చేసిన తర్వాత ఏడు రోజుల తర్వాత కొంచెం గట్టిగా ఎలా అయితే మ్యూకస్ ప్లగ్స్ తయారవుతాయో అలాంటి సందర్భాల్లో మనం వాటర్ కంటెంట్ కనుక బాగా తీసుకున్నట్లయితే మ్యూకస్ ప్లగ్స్ అన్నీ కూడా డ్రైన్ అవటానికి అంటే బాగా బయటకు వచ్చేదానికి వీలుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
త్వరగా ఫ్లో అనేది నార్మల్గా ఉంటుంది. ఈ సైనస్ క్యావిటీస్ ఏవైతే ఉంటాయో ఆ క్యావిటీస్కి క్లాగ్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే దాని ముఖద్వారం అనేది చాలా కొంచెంగా ఉంటుంది.
హ్మ్.
సో సైనస్ అనేది గట్టి పడిపోయినప్పుడు, గట్టిగా చీదినప్పుడు కానివ్వండి, వేరే కారణాల వల్ల ఆ ఓపెనింగ్ అనేది బ్లాక్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఇందాక మనం చెప్పుకోవడం మర్చిపోయాము, కొన్ని సందర్భాల్లో వాతావరణంలో మార్పు వచ్చినా లేదా నార్మల్ జలుబు ఉన్నప్పుడు కూడా లైక్ కొంత వేగంగా వెళ్ళేటువంటి లేదా స్టీప్గా ఉన్నటువంటి ప్రాంతాల్లో వెహికల్స్లో స్పీడ్గా వెళ్తున్నా కూడా ఏంటంటే, లేదంటే ఫ్లైట్స్ ఎస్పెషల్లీ ఏరోప్లేన్స్ ఎక్కి అప్ ఫ్లై అయిపోయేటప్పుడు కానీ లేదా ల్యాండ్ అయ్యేటప్పుడు కానీ టేక్ ఆఫ్ అండ్ ల్యాండింగ్ ఆ సందర్భాల్లో కూడా మనకి ఇయర్ ప్రెషర్స్లో ఫ్లక్చువేషన్స్ వస్తాయి.
హ్మ్. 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 ఓకే.
అప్పుడేం జరుగుతుందంటే ఆ ప్రెషర్ ఆ వేరియేషన్స్ వల్ల ఎలా అయితే గట్టిగా చీదినప్పుడు ఈ ముక్కులో ఈ సైనస్ ఓపెనింగ్స్లో క్లాగ్ అయ్యేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
లేదంటే గట్టిగా ఎగబీల్చినప్పుడు కూడా జలుబు ఉన్నప్పుడు చాలామంది చిన్నపిల్లలు ఏం చేస్తారంటే చీదటానికి భయం పడతారు.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే బయటకు వచ్చి పీల్చే చీదేదానికన్నా కూడా ఎగబీల్చుకోవడానికి అండ్ ఆల్సో స్వాలో చేయడానికి కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు.
హ్మ్.
అలాంటి సందర్భాల్లో కూడా ఇవి క్లాగ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో చీదినప్పుడు ఎంత ప్రెషర్ అయితే క్రియేట్ అవుతుందో ఇట్లా టేక్ ఫ్లైట్ టేక్ ఆఫ్ కానివ్వండి ల్యాండింగ్ కానీ జరిగేటప్పుడు కూడా ఈ పవర్ ప్రెషర్ ఫ్లక్చువేషన్స్ వస్తాయి కాబట్టి అక్కడ కూడా నెగిటివ్ సెక్షన్ లాగా ఈ మ్యూకస్ అనేది మళ్ళీ సైనస్లో కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో అక్కడ నిలువ ఉండిపోయి కూడా వాళ్ళకి సైనసైటిస్ వచ్చేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
So మా ఏదేమైనప్పుడు కూడా కొంత జాగ్రత్త తీసుకుంటూ ఫుడ్లో మనం అనుకున్నట్టు విటమిన్ సి ఎక్కువ ఉండేటువంటిది, లేదంటే ఆహార పదార్థాల్లో ఎక్కువగా ఆకుకూరలు, కూరగాయలు, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలు పెట్టుకోవటము, ఇవి చేయటం వల్ల ఒకటి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
క్రమంగా మ్యూకస్లో ఉండేటువంటి డిఫరెన్సెస్ ఏమన్నా ఉన్నా కూడా త్వరగా బయటకు నెట్టివేసేదానికి వీలుగా ఉంటుంది. So అట్లాంటి ఫుడ్ని అనేది ఎప్పుడు బ్యాలెన్స్గా తీసుకోవటం మంచిది.
okay. ఓకే.